ఇంధన సర్దుబాటు పేర విద్యుత్ ఛార్జీలు పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు CPM నేత పసుపులేటి పెంచలయ్య పేర్కొన్నారు. CPM పార్టీ ఆధ్వర్యంలో కావలి ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా CPM నేత పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ నిత్యావసర ధరలు విపరీతంగా పెరగడాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రజా సమస్యలపై పోరుబాటు చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో CPM నేతలు పాల్గొన్నారు.
CPM రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ప్రజా సమస్యలపై ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించాం. కావలి పట్టణంలో వారం రోజులుగా ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈరోజు ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ట్రూఅప్ ఛార్జీల పేరుతో కరెంటు ఛార్జీలను పెంచి 17,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపబోతా ఉంది. ఇదే గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కరెంటు ఛార్జీలు పెంచితే ఇది అన్యాయం అని చెప్పి అన్నటువంటి తెలుగుదేశం ముఖ్యమంత్రి గారు, అలాగే స్మార్ట్ మీటర్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్ల విధానాన్ని అమలు చేస్తూ ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో 17,000 కోట్ల రూపాయల కరెంటు ఛార్జీలని పెంచి ప్రజలపై భారాన్ని మోపుతా ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదని చెప్తా ఉన్నాం CPM పార్టీగా. అట్లాగే ఉచిత ఇసుకను అందుబాటులోకి తెస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇసుక అందుబాటులోకి రాక పేదలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాగే నిత్యావసర ధరలు పెరిగిపోయి కొని తినలేనటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. ఇంకా అనేకమైనటువంటి సమస్యలు ఈరోజు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రజా సమస్యలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ముఖ్యమంత్రి గారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం CPM పార్టీగా.